ఒడిబియ్యం ఒడిబియ్యం ఆడపడుచుకి పుట్టింటి నుంచి లభించే అపురూపమైన గౌరవం. కనుక ఇంతటి ఒడిబియ్యం అంటే ఏమిటి, ఎందుకు పోస్తారు, దాని వెనకాలన్న కారణం ఏంటి, అంతరార్థం ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకునే ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. పసుపు బట్టలతో పెళ్లి కూతురుగా అత్తారింటికి పంపించే బిడ్డను అప్పటి నుంచి ముత్తైదుగా ఉన్నంతకాలం పుట్టింటి నుంచి అందే అత్యంత అపురూపమైన కానుకే ఒడిబియ్యం. ఇది కేవలం వేడుక అనుకుంటే పొరపాటు. పుట్టింటి నుంచి అందే భరోసా. నేనున్నా బిడ్డ అని తండ్రి, నేనున్నానమ్మా అని అమ్మ, బంగారు తల్లిలా కలకాలం ఉండమ్మా అని దీవించే అన్నయ్య ఇచ్చే విలువ కట్టలేని కానుక. కొత్త బట్టలు, పసుపు కుంకుమ, శనగపప్పు కుడుములు ఇలా మొదలైనవన్నీ సారగా ఇవ్వడం పెళ్లితో మొదలవుతుంది. అలా కొనసాగుతూ ఉంటుంది. మొదటిసారి పెళ్లి పందిట్లో నిండు బియ్యం అని పోస్తారు. ఆ తర్వాత కూతురు గృహప్రవేశం చేసేటప్పుడు, బిడ్డను కన్న తర్వాత బాసరాల నాడు ఒడిబియ్యం మళ్ళీ పోస్తారు. కొన్నిసార్లు సత్యనారాయణ చేసేటప్పుడు కూడా ఒడిబియ్యం పోస్తారు. ఆ తర్వాత నుంచి కొందరు సంవత్సరం సంవత్సరం పోస్తారు, కొందరు మూడేళ్ళకు ఒకసారి, కొందరు ఐదేళ్ళకు ఒకసారి ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. దీనికి ఖర్చు ఎంత అనేది కాదు, పుట్టింటి నుంచి వచ్చే సౌభాగ్యం. ఆ ఒడి బియ్యం తీసుకొని వచ్చి ఇరుగు పొరుగు వారికి సంబరంగా పిలిచి నా పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం పోసారంటూ అందరికీ చెప్పుకోవడంలో ఆ స్త్రీ పొందే ఆనందం అవధులు లేదు. ఆ ఒడిబియ్యం వండి పది మందికి పిలిచి భోజనం పెట్టి పుట్టింటి వారు ఇచ్చిన ఐశ్వర్యాన్ని పది మందికి పంచి మురిసిపోతుంది ఆ ఆడపిల్ల. పుట్టింటి వారు లేని ఆడపిల్లలు అత్తింటి వారు కూడా ఈ వేడుక జరుపుకోవచ్చు. ఒడిబియ్యం పోయడం వెనక అంతరార్థం ఏది ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి మనిషిలో వెన్నెముక లోపల డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఈ నాడులు వెన్నెముకకు రక్షిస్తాయి. ఈ నాడు కలిసే ప్రతి దగ్గర ఒక చక్రం ఉంటుంది. ఇలాంటి చక్రాలు శరీరంలో ఏడు ఉంటాయి. అవే మూలాధార, స్వాధిష్టానం, మణిపురం, అనాహతం, విశుద్ధ చక్రం, ఆజ్ఞచక్రం, సహస్రం. వీటిలో మణిపురం చక్రం నాభి దగ్గర ఉంటుంది. ఈ మణిపురం చక్రం మధ్యలోనే ఒడిబియ్య పీఠం ఉంటుంది. అమ్మాయిలు నడుము పెట్టుకునే ఆభరణం పేరు కూడా అందుకే ఒడియానం అంటారు. వాడుకలో అది వడ్డానంగా అయ్యింది. ఏడు చక్రాల శక్తి అంటే గౌరీకి గౌరీదేవి ఏడు రూపాల్లో నిక్షిప్తమై ఉంటుంది అని చెప్తారు. ఒడిబియ్యం అంటే మహిళలకి ఒడ బియ్యం ఉన్న శక్తిని బియ్యం సమర్పించం అని అర్థం.
ఒడి ఒడిబియ్యం పీఠం ఉన్న ఉండే శక్తి రూపమే పేరే మహాలక్ష్మి. అంటే అమ్మాయిని మహాలక్ష్మి రూపంగా పూజించడం, అలాగే పక్కనున్న భర్తని మహావిష్ణువుగా భావించి సత్కరించి చేయదే చేసేదే ఈ ఒడిబియ్యం యొక్క అంతరార్థం. అలాగే ఒడి అంటే ఏంటి? అమ్మలు చిన్నప్పుడు చిన్నపిల్లప్పుడు ఒడిబియ్యం ఒడిలో పెట్టుకొని కాపాడుకుంటారు చిన్నపిల్లల్ని. ఒడి అంటే రక్షణ. ఒడి బియ్యం పోసే సమయంలో అమ్మాయిలు గమనిస్తే అర్థమవుతుంది, వాళ్ళు తెలియకుండా మహాలక్ష్మిగా మారిపోతారు. మహాలక్ష్మి మొదట లక్ష్యం రక్షించడం. బిడ్డను అల్లుడిని రక్షించమని తల్లిదండ్రులు సోదరులు చేసే మహాలక్ష్మి వ్రతమే ఒడిబియ్యం. ఒడిబియ్యం ఒక బియ్యమే కాకుండా అష్టైశ్వర్యాలు కూడా పోస్తారు. ఇవన్నీ తమ బిడ్డకు అష్టైశ్వర్యాలు ఉంచాలని చేసే సంకల్ప పూజే. సంతోషంతో ఆ మహాలక్ష్మి తన పుట్టిల్లుకి అష్టైశ్వర్యాలు తల తలనివ్వాలని ఐదు పిడికల బియ్యం పుట్టింటికి ఇచ్చి దేవుని ప్రార్థిస్తారు. నా పుట్టింటి ఎప్పుడు సంతోషంగా ఉండాలి, సిరి సంపదలతో ఆనందంగా ఉండాలని చెప్పేసి వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఐదు పిడికల బియ్యాన్ని ఇస్తుంది. దాని ద్వారా పసుపు రాసి, అలాగే కన గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టి దీవించి అత్తారింటికి వెళుతుంది. అక్కడ చుట్టుపక్కల వారిని పేరంటానికి పిలిచి పుట్టింటి వాళ్ళు ఇచ్చే సారిని అందరికీ పంచుతుంది. ఒడిబియ్యం పోయడం అంటే ఒక క్రతువు మాత్రమే కాదు, మహాలక్ష్మిని సమా సమానురాలైన ఆడబిడ్డను ఇచ్చే గౌరవం. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆడపడుచుకు ఒడిబియ్యం పోయండి. మీ ఇంట్లో సిరి సంపదలు ఎప్పటికీ ఉండిపోతాయి. Thank you so much for watching this video.